ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా, ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా, మా స్వాంతమున నెలకొన్న సర్వేశ్వరా, ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా. నలుగు పిండితో రూపము దాల్చినావు, శివుని శూలాహతి శీషము కోల్పోయినావు. నలుగు పిండితో రూపము దాల్చినావు, శివుని శూలాహతి శీషము కోల్పోయినావు. గజాసురుని శిరస్సును గణముగా పొంది, గజాసురుని శిరస్సును గణముగా పొంది, గణనాథునివై జగతిని గణితకెక్కినావు. ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా. అంత పెద్ద కాయానికి ఇంత చిన్న వాహనం, అంత పెద్ద కాయానికి ఇంత చిన్న వాహనం, తంతువులకు బదులు వేసినావు పాము జంధ్యము. పదునాలుగు భువనాలను పదిలంగా దాచావు, పదునాలుగు భువనాలను పదిలంగా దాచావు. ఆ తోరపు బొజ్జలో ఆహా ఏమందువు. ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా, మా స్వాంతమున నెలకొన్న సర్వేశ్వరా, ఎంత వింత దేవుడవు విఘ్నేశ్వరా.